ఏపీలో రప్పారప్ప రాజకీయం ముదిరిపోయింది. చీకట్లో కన్నుగీడితే పనైపోవాలన్న పేర్ని నాని వ్యాఖ్యలపై మండిపడ్డారు మంత్రి వాసంశెట్టి సుభాష్. పేర్ని నాని హింసను రెచ్చగొడుతున్నారంటూ మండిపడ్డారు.
మీరు కూడా చెడిపోయి చివరికి ఆడు ఎర్ర బుక్ అంటాడు, నువ్వు రప్ప రప్ప అంటావు. మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది, అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమా? అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పనా? చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది?
వైసీపీ నేత పేర్ని నాని ఈ వ్యాఖ్యలు చేసి 2 రోజులవుతున్నా ఈ రచ్చ మాత్రం తగ్గడం లేదు. పేర్ని నాని చెప్పిన డాగ్ థియరీపై టీడీపీ నేతలు మండిపడుతున్నారు. లోకేష్ ను ఉద్దేశించి పేర్ని నాని చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టారు మంత్రి వాసంశెట్టి సుభాష్. వైసీపీ నేతలు హింసాత్మక ధోరణితో మాట్లాడుతున్నారని మండిపడ్డారు వాసంశెట్టి.
పేర్నాని లోకేష్ అచ్చూసిన ఆంబోతులా తయారయ్యి వయసు వచ్చి కూడా నీకు బుద్ధి లేకుండా ఉంది. ఏం మాట్లాడుతున్నావో నీకు కానీ నీ అధినాయకుడికి కానీ తెలియట్లే. అధినాయకుడు ప్రెస్ ముందుకు వచ్చి రపరప నరికేస్తే తప్పేముంది అని అంటాడా? దాన్ని నువ్వు సమర్థిస్తూ సరదాగా అన్నాడంటావా? గతంలో ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి సరదాగా రపరప నరికేస్తే తప్పే ఉందంటారా? దాన్ని నువ్వు సమర్థింతావా గాడిద? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు ప్రెస్ ముందుకు వచ్చి కానీ కార్యకర్తల ముందుకు వచ్చి కానీ మీకు అర్థమవుతా ఉందా అని అడుగుతా ఉన్నాను. ఫ్యాక్షనిజంలో నీకు 25 ఏళ్ళు అనుభవం ఉందా? కింద కార్యకర్త ఏదో మాట్లాడుతా నీకేం అనుభవం ఉందా? నాకు 25 ఏళ్ళు అనుభవం ఉందంటావా? రాత్రి కన్ను కొడితే నరికేయాలా, పొద్దున పలకరింపులకి వెళ్ళాలా? ఏం మాటలు మాట్లాడుతున్నావా ఆయన?
కొడాలి నానికి చీరా జాకెట్ పంపిస్తామన్న టీడీపీ నేతల వ్యాఖ్యలపై మంత్రి వాసంశెట్టి స్పందించారు.
మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఆ చీర జాకెట్లకి అత్యంత విలువ ఉన్నాయి. అలాంటి విలువ ఉన్నాయి, అలాంటి హోందాతనం ఉన్నాయి. కొడాలి నాని లాంటి వాడికి ఇచ్చి వాటిని అవమానపరచొద్దు.
వైసీపీ నేతలు కార్యకర్తలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు.